జై శ్రీరామ్. చర్చ ప్రారంభంలో నిష్ఠులు మరలా ఇలా చెప్తున్నారు. రామావతారం, శ్రీరామావతారం. శ్రీరామచంద్రుడు మహావిష్ణువు స్వయంగా క్షత్రియ వంశంలో పుట్టాడు, సూర్యవంశపు రాజులలో. తండ్రి దశరథ మహారాజు, ఇది అందరికీ మనకు తెలిసిందే. ఆయన క్షత్రియ వంశంలో పుట్టాడు అని మాత్రమే అతన్ని పూజిస్తారా? దేశమంతా పూజిస్తుందా? కనుక రాముడిలో కులం చూడరు, రాముని యొక్క గుణం చూస్తారు, శ్రీరామచంద్రుని యొక్క అవతార విశేషాలు చూస్తారు. కానీ కులం అనేది అక్కడ ఎవరు పట్టించుకోరు. అన్ని కులాల వారు కూడా, అన్ని జాతుల వాళ్ళు కూడా శ్రీరామచంద్రుడిని ధ్యానించి ఆరాధించి తీరుతారు. ఎందుకు? ఆయన మహావిష్ణు అవతారం కనుక. అదేవిధంగా ద్వాపరంలో శ్రీకృష్ణ అవతారం అతి గొప్ప విశేష అవతారం. ఇది అవతారంలో శ్రీకృష్ణ పరమాత్మ యదు వంశంలో జన్మించాడు. యాదవులందరూ శ్రీకృష్ణుడు మా దైవము, శ్రీకృష్ణుడు మావాడు అని అనుకుంటారు. అనుకోవడం తప్పులేదు. కానీ శ్రీకృష్ణుడిని పూజించే వాళ్ళు అన్ని కులాల వాళ్ళు పూజిస్తున్నారా లేదా? అన్ని జాతుల వాళ్ళు పూజిస్తున్నారా లేదా? అవతారంలో పరమాత్మను చూడాలి కానీ చూడకూడదు. ఈ ఏకత్వం అనేది మనకేమవుతుంది? అవతార విశేషాలు తెలిసేటటువంటి మహావిష్ణు రూపాన్ని తెలియజేస్తుంది. కానీ వారి కులాలు గమనించరు. ఉదాహరణకు మీకు శ్రీరామ అవతారం తీసుకుందాం. రామ అవతారంలో ఆయన అవతారానికి మూల కారణమే పార్వతి యొక్క శాపం. వసుంధర పైకి లేచి, గురువుగారు, పార్వతీ గారు, పార్వతీమాత ఎందుకు శ్రీరామచంద్రుడిని శపించింది? దానికి ఒక చిన్న కథ ఉందమ్మా. రావణాసురుడు ఈశ్వరుని ప్రార్థించి ఆత్మలింగాన్ని తీసుకోవాలని ప్రయత్నించినప్పుడు దేవతలందరూ కూడా వెళ్ళిపోయి మహావిష్ణు దగ్గర మొరపెట్టుకుంటారు. స్వామి, ఈశ్వరుడు అతను ఎవరు ఏది అడిగితే ధారాళంగా ఇచ్చేటటువంటి అతను ఆత్మలింగాన్ని ఇచ్చేస్తే ఇక కైలాసం అవుతుంది, ఈశ్వరుడు లంకలో పోయి కూర్చోవాల్సి వస్తుంది, దాన్ని ఆపగల శక్తి మీకే ఉంది అని అంటారు. ఇప్పుడు మహావిష్ణువు విష్ణు మాయతో రావణాసురుడు తన మాయను ప్రవేశపెట్టి రావణాసురుడు ఆత్మలింగానికి బదులు పార్వతీని చూసి మోహపరశుడై నాకు పార్వతిని ఇవ్వు అంటాడు. ఇచ్చాడు కనుక శంకరుడు వెళ్ళమని చెప్తాడు. ఇప్పుడు పార్వతికి ఆగ్రహం వస్తుంది. కింద తెలుసుకున్న ఆమె, నీవు అన్నవని ఆశ్రయిస్తే ఇలా నన్ను వంచన చేసి నా భర్తకు దూరం చేశావు, కూడా నీ భార్యకు దూరమై బాధపడతావు అని శపిస్తుంది. ఈశ్వరుడు నవ్వుతాడు. పార్వతి ఏమో ఎందుకు అని అడుగుతుంది. ఇచ్చిన శాపం లోక కళ్యాణం కోసమే, అది దుర్మార్గుడైన ఈ రావణాసురుణ్ణి చంపడం కోసమే మహావిష్ణు మళ్ళా ఒక అవతారం ఎత్తాల్సి వస్తుంది. అందుకోసమే నీవు కారణం మాత్రమే అయ్యావు. కానీ శాపం ఇచ్చాక నువ్వు బాధపడుతూ ఉండడం మంచిది కాదు, బాధపడవలసిన పని కూడా లేదు. ఇప్పుడు నువ్వు వెళ్ళలేదు, ఉన్న అపర కాళీ శక్తి మాత వెళ్తూ ఉంది చూడు అన్నాడు. బాగా తేరిపాటు చూసి ఈశ్వరుడు పక్కనే ఉంది, అక్కడ వెనకాల ఒక మహాశక్తి వెళ్ళిపోతూ ఉంది. ఆ రామావతారానికి ఈ చిన్న శాపం అనేది కారణమైంది. రామావతారం ధరించిన తర్వాత రామచంద్రుడు రావణాసురుని చంపడానికి సమీపంలోని సముద్ర తీరం వద్ద పూజ చేయమని అందరూ చెప్పడంతో మునులు ఆంజనేయ స్వామిని ఈశ్వరలింగం తెమ్మని కాశీకి పంపుతాడు. ఆంజనేయ స్వామి మంచి విగ్రహం తేవడానికి కాశీలో దిగి అక్కడ ఉన్న అనేక సేవ ఆలయ ఈశ్వర లింగాలను చూస్తూ ఉంటాడు. ముహూర్తం దాటిపోతుందని ఋషులందరూ కూడా అనడంతో జాంబవంతుడు, అనేక మంది దేవతలు, ఋషులు శ్రీరామచంద్రుడు ఏం చేస్తా అంటే ఇసుకతోని సీతారాములు ఇద్దరూ కలిసి ఇసుకతో ఈశ్వరలింగాన్ని తయారు చేస్తారు. దాన్ని సైకత లింగం అని చెప్తారు. దాన్ని ఇప్పుడు మనం రామేశ్వరం అని చెప్పుకుంటున్నాం. శ్రీరామచంద్రుడు ఈశ్వరుణ్ణి ఇసుకతో తయారు చేశాడు. సైకత లింగం చేసి అక్కడ ఈశ్వరుని ధ్యానించాడు. ఇప్పుడు విష్ణువు రామావతారం ఎత్తాడు కనుక విష్ణువు వేరుగా, ఈశ్వరుణ్ణి పూజించాడు కనుక ఈశ్వరుడు ఇప్పుడు గొప్పవాడా అనుకుంటారు అని అడిగాడు సత్యనిష్ఠుడు. కనుక సాకార రూపంలో దేవతలంతా కూడా ఆకారం తానై ఉన్న ఆ సృష్టికర్త ఈశ్వరుని అంశం వారే. వేరువేరుగా దేవతలను అనుకోవడంలో తప్పులేదు, కానీ వేరువేరుగా ఆలోచిస్తూ ఉంటే ఏకాగ్రత రాదు. పతంజలి గారి యొక్క ఈశ్వరోపాసన అని ఆయన సృష్టించాడు. దేవతలకు రూప సారూప్య స్వాభావిక భేదాలను మనం అనుకోకుండా ఉంటే అన్ని రూపాలు ఒకటే, అన్ని పేర్లు ఒకటే, ఈశ్వరుడు ఒక్కడే, అందరికీ దేవుడు ఒక్కడే అనేటువంటి నమ్మకం దృఢంగా ఏర్పడుతుంది. ఆ దృఢం అయ్యే కొద్దీ దానిని ధ్యేయాకృతి అంటాము. ఒక్కసారి ఆత్మలో ధ్యేయాకృతి చేరిందంటే అందరికీ ఈ యొక్క సృష్టి అంతా ఒకేలాగా కనబడుతుంది చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.